సింపుల్ ఈజీ బోటి ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బాగా టేస్ట్గా ఉంటుంది. తయారు చేసుకునే విధానం చూద్దాం. Hi friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. ఈరోజు బోటి కర్రీ వండుకుందాము. ముందుగా అయితే బోటి తెచ్చుకొని బాగా కడిగి పెట్టుకోవాలి, నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. ఈరోజు బోటి ఫ్రై కోసం బోటి ఉడకబెట్టుకున్నా. బోటి అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాం. కడాయి అయితే హీట్ అయిపోయింది. అందులో ఆయిల్ వేసుకోవాలి. బోటి ఫ్రై కదా, ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిపోయింది. ఫ్రై కోసము కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి కట్ చేసుకునేవి, ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకుందాం. బోటీలో దొడ్డు గరం మసాలా వేసుకోవద్దు, సన్నది వేసుకుంటేనే బాగుంటుంది. కరివేపాకు వీటిని ఫ్రై చేసుకుందాం. మంచి కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అయితే వేగిపోయింది కదా, ఇప్పుడు పచ్చి ఇది వేసుకోవాలి, పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో బఠానా వేసి ఫ్రై చేసుకుంటే పచ్చి బఠానా కానీ నానబెట్టి ఉడకబెట్టిన బఠానా కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా వేగిపోయింది కదా, పసుపు వేసుకున్నాం కొద్దిగా. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేస్తే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. కారం వేసుకుందాం, సరిపడా కారం టూ స్పూన్స్ వేసుకున్నాం. సాల్ట్ సరిపడా. కొద్దిసేపు వేయించుకుందాం. ఉప్పు కారం వేగిపోయింది కదా, వన్ స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూన్ కొబ్బరి పొడి. ఇప్పుడు ఇప్పుడు ఉడికించుకున్న బోటి వేసుకోవాలి. వాటర్ లేకుండా తీసి వేసుకోవాలి. వాటర్ ఉంటే వాసన వస్తుంది, వాటర్ లేకుండానే వేయించుకోవాలి. ఈ బోటీలో కూడా వాటర్ పోయకుండానే ఉడకబెట్టాలి. అవే వాటర్ వస్తాయి కదా, దాంతోనే ఉడికిపోతుంది. మొత్తం వేసుకున్నాక దీన్ని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. బాగా ఉప్పు కారం మంచిగా కలిసి బాగా బోటి కూడా ఫ్రై కావాలి. ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేస్తాం. గరం మసాలా పౌడర్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బోటి ఫ్రై బాగుంటుంది, వాసన కూడా రాకుండా ఉంటుంది. ఇంకోసేపు ఫ్రై చేసుకుందాం. బోటి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా పుదీనా, లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ. ఇలా ఫ్రై చేసుకుని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. వీడియో అయితే ఇంతే. నచ్చితే like, share, subscribe, comment. Thank you for watching.